అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ఆయన శాఖలకి వన్నె తీసుకొస్తున్నారు. గతంలో ఆ శాఖలకి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులు కూడా పవన్ కళ్యాణ్ గారి మాదిరి పనిచేసుంటే బాగుండు కదా అనిపించేటట్టు ఆయన పనిచేస్తున్నాడు. ఒక రాజకీయ నాయకుడిలా కాకోకుండా ఒక ప్రజాప్రతినిధిగా ఆలోచించి పనిచేస్తున్నాడు అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఈ మాట అనడానికి బలమైన కారణం ఉంది. ప్రజాప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు అని అనటానికి. ఎందుకంటే ఇటీవల అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం గూడెం గ్రామంలో ఆయన వెలుగులు నింపారు. ఆ గిరిజనుల దగ్గరికి వెళ్ళినటువంటి మొట్టమొదటి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారిని చెప్పుకోవచ్చు, ఎటువంటి సందేహం లేదు అందులో. ఎందుకంటే స్వతంత్రం వచ్చినప్పటి కాడి నుంచి వాళ్ళని ఏ నాయకుడు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళ నుంచి ఓట్లు రావు, వాళ్ళని ఓటు బ్యాంక్గా లెక్క చేయరు కాబట్టి చాలామంది రాజకీయ నాయకులు వాళ్ళ వైపు కూడా చూడరు. కానీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేనప్పుడు కూడా గిరిజనుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని హక్కును చేర్చుకున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు కూడా పదవీ బాధ్యతలతో వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని ఈయన వంతుగా కృషి చేసి పనులు చేస్తున్నాడు. అధికారంలోకి రాగానే కొన్ని చోట్ల రోడ్లు వేయించాడు ఈ గిరిజన ప్రాంతాల్లో. ఇప్పుడు ఈ గూడెం గ్రామంలో 17 కుటుంబాలు ఉన్నాయి. ఆ 17 కుటుంబాల కోసం 85 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, విద్యుత్ శాఖ ముగ్గురు కలిసికట్టుగా పనిచేసి ఆ 17 కుటుంబాల్లో విద్యుత్ కాంతులు నింపడానికి 9 కిలోమీటర్ల మేర 217 విద్యుత్ స్తంభాలు వేయించి వాళ్ళ ఇళ్లలో అయితే వెలుగులు నింపారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గూడెం వాసులందరూ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. విద్యుత్ స్తంభాలు వేయించి విద్యుత్ ఇవ్వడమే కాదు, వాళ్ళకి ఫ్యాన్లు ఇవ్వటం, విద్యుత్ బల్బులు ఇవ్వటం కూడా జరిగింది. కేవలం 17 కుటుంబాల కోసం వాళ్ళ గ్రామంలో ఎప్పటి నుంచో లేనటువంటి విద్యుత్ వెలుగులు నింపడం కోసం పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వాన్ని అటు విద్యుత్ శాఖని సమన్వయపరిచి ఈ పని చేయించారు. 17 కుటుంబాల కోసం ఏ రాజకీయ నాయకుడైనా విద్యుత్తుని తీసుకెళ్లి పని చేస్తాడా? అందుకనే పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడిగా కాకోకుండా ప్రజాప్రతినిధిగా ఈ పని చేశాడు అని చెప్పి నేను అన్నా. ఆయన ఎత్తుకున్న సమస్యలన్నీ చిన్న చిన్న ఏం కాదు. ఈ గిరిజన ప్రాంత వాసులకి రోడ్లు వేయించడం కానీ, తాగునీరు సప్లై చేయడం కానీ, లేకపోతే ఈ విధంగా విద్యుత్ సరఫరా అందివ్వటం కానీ, ఇవన్నీ దశాబ్దాల కాలం నుంచి ఎంతోమంది నాయకులు మన రాష్ట్రంలో నాయకత్వం వహించారు, పేర్లు వచ్చినాయి, పెద్ద పెద్ద పదవులు అనుభవించారు. కానీ పవన్ కళ్యాణ్ గారి మాదిరి వాళ్ళు ఆలోచించలేదు. ముఖ్యంగా ఎందుకు ఆలోచించలేదు? వీళ్ళ ఓటు బ్యాంకు వల్ల మనకు అంత ఉపయోగం కలిగేది ఏమీ ఉండదు.
అందుకనే వీళ్ళని పక్కన పెడతారు. కానీ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళని ఓటు బ్యాంకుగా చూడకోకుండా మానవత్వం ఉన్న మనిషిగా, ప్రజాప్రతినిధిగా చూసి వీళ్ళకి పనులు చేయటం జరుగుతుంది. ఆయన శాఖల ద్వారా ఎంత మేర పనులు చేయాలో అంత మేర పనులు చేస్తున్నారు. సాయశక్తులా కష్టపడుతున్నారు వీళ్ళ గురించి. అంతేకాదు, మీరు ఉప్పాడ తీర ప్రాంత సమస్య గురించి చూసుకున్నా అది ఎప్పటి నుంచో కోతకు గురవుతుంది. ఎన్నో దశాబ్దాల కాలం నుంచి ఎంతో మంది నాయకులు చూశారు ఆ ప్రాంతం కోతకు గురవుతుంది, అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ నష్టపోతున్నారు అని చెప్పి చాలామంది నాయకులకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చూశారు, రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చూశారు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చూశారు, ఇంతమంది నాయకులు చూశారు. చిన్న సమస్య ఏం కాదు. అటువంటి సమస్యలన్నింటినీ పవన్ కళ్యాణ్ గారు నెత్తి మీద పెట్టుకుని కేంద్ర ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి నయానో భయానో ఏదో రకంగా కింద మీద పడి, ఆయనే చెప్తున్నాడు, కింద మీద పడి ఆ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. దశాబ్దాల కాలం నుంచి పరిష్కారం కానటువంటి సమస్యల మీద పవన్ కళ్యాణ్ గారు ప్రజాప్రతినిధిగా పనిచేస్తున్నాడని చెప్పి నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.